చెట్టుని నవ్వంటే లక్ష్మీ పటాసే, చెట్టు మీది జామి పండ్లన్నీ నాయే. మంచిగా జామ పండు దొరికింది, ఇక మంచిగా ఈడ తింటా. ఇది రఘుబానోళ్ళ ఏరియా, వాళ్ళని ఇక్కడికి రానియద్దు. నాకు కూడా ఇక్కడ జామకాయలు అంటే చాలా ఇష్టం, టేస్టీగా ఉంటాయి.
కొంచెమన్నా సిగ్గుండాలా మా ఏరియాలోకి రావడానికి? నీకే ధైర్యం రా, మళ్ళీ వచ్చావు, జామకాయలన్నీ తెక్కుపోతున్నావు. మా ఓనర్ కచ్చినాక చెప్తా నీ సంగతి, మీ బ్యాచ్ సంగతి. ఏమనుకుంటున్నావో ఏమో, పోతావా లేవా? నున్నగా బరికెయ్యాలా. ఓనర్ వచ్చినాక వీళ్ళను చెప్పి కొట్టిపియ్యాలి. ఎప్పుడు మా ఏరియాలకే వస్తారు, జామకాయలు తింటారు. వాళ్ళ సంగతి వాళ్ళ బ్యాచ్ సంగతి వచ్చినాక చెప్తాం. మాకే ఇక్కడ ఏం దొరుకుతలేదంటే మా ఏరియాలకి వస్తారు, మీరు వచ్చి మమ్మల్ని తిట్టిపిస్తారు. వీళ్ళని బరికి పారేస్తా ఏమన్నా కానీ.